కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జూడాలు ఓపీ సేవలు నిలిపివేశారు. విధులకు హాజరు కామని ముందుగానే నోటీసులిచ్చారు. తమకు రక్షణ కల్పించే వరకు తమ పోరాటం ఆపమని ప్రతినబూనారు. ఓపీ సేవలు నిలిచిపోవడంతో వరంగల్లో వైద్య సేవల కోసం వచ్చిన రోగులు బారులు తీరారు. కోటి ఈఎన్టీ ఆసుపత్రిలో పీజీ వైద్య విద్యార్థులు విధులు బహిష్కరించిన నిరసన బాట పట్టారు. సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రి వద్ద జూనియర్ వైద్యుల నిరసన కొనసాగుతోంది. తమకు రక్షణకు చట్టాలు చేయాలని, అంతవరకు విధులకు హాజరయ్యేది లేదని వారు స్పష్టం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ రోగి పరామర్శకు గాంధీ ఆసుపత్రికి వచ్చిన మంత్రి సీతక్క నిరసన చేపట్టిన వైద్య విద్యార్థులకు సంఘీభావం ప్రకటించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
దేశవ్యాప్తంగా ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి మరి డాక్టర్ రేప్ అండ్ మర్డర్ విషయంలో స్పందిస్తూ ఈరోజు మన దగ్గర కూడా గాంధీ హాస్పిటల్లో దీక్ష చేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్స్కు, ఇతర సోదరిమణులకు, సోదరులకు అందరికీ మరి మద్దతుగా మేము కూడా ఉన్నాం. Prevention is better than cure అని అనుకుంటున్నామో, ఈ క్రైమ్ రేట్ పెరగకుండా, అసలు ఆలోచన అనేది రాకుండా తరగతి గదులలో నుంచే ఇది మనం వాళ్ళకి నేర్పించాలి. ఒక దిక్కు భయము, ఒక దిక్కు భక్తి, రెండు కూడా ఉండాలి. అసలు ఆ తప్పులు జరగకుండా వాళ్ళ యొక్క మెదళ్లను మనం వాషౌట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.